Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి, ఇంకా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇది వచ్చి ఎర్లీ మార్నింగ్ అండి. ఇంకా కొన్ని హార్వెస్ట్ చేసేసి అవి కూడా కర్రీ చేద్దామనేసి ఎర్లీ మార్నింగ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి ఈ మల్లెపూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఈవినింగ్ అయితే లేటుగా అయితే వస్తున్నాయండి మొగ్గలు విచ్చుకోవడము. 8, 9 అలా అవుతుంది. అంతా నైట్ తెంపలేం కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే తెంపేసి దేవుడికైతే పెడుతున్నాను. ఇంకా మల్లెపూలు హార్వెస్ట్ అయిపోయాక నెక్స్ట్ దొండకాయలు అండి. ఇవి వచ్చేసి పొడుగు దొండకాయలు, చాలా మంచిగా అయితే వచ్చాయి. చాలా పెద్ద సైజులో అయితే వచ్చాయండి చూడండి. ఇంకా ఇవి నేను దొండకాయలతో నేను మసాలా దొండకాయ చేద్దామనేసి ఇంకా మార్నింగ్ అయితే ఈ దొండకాయల కోసం అయితే ఇక ఫుల్గా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇంకా వేరే కూరగాయలు కూడా ఉన్నాయి, అవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తాము. ఈ ఒక్క దొండకాయ కోసం మళ్ళీ వీడియో తీయడం ఎందుకనేసి ఇంకా అన్నీ హార్వెస్ట్ అయితే చేసుకుంటూ వెళ్దామని ఈ దొండకాయనైతే తెంపాము. ఇవి ఇంకా పావు కిలో అలా ఉన్నాయి కదా, వీటితో అయితే మసాలా దొండకాయ అయితే చేస్తాను. చాలా బాగుంటుంది అనమాట కర్రీ. మనం మసాలా వంకాయ ఎలా చేస్తామో సేమ్ అలాగే అనమాట, కానీ చాలా బాగుంటుందండి. ఇంకా కొన్ని వచ్చాయి కదా అనేసి వీటితో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ తెంపాను, అవి కింద దొండకాయలు ఉన్నాయి కదా గార్డెన్లో, అవి తెంపేసి నేను అమ్మ వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చానమాట. ఇంకా పైన ఈ పొడుగు దొండకాయ ఉంది కదా, ఇది మసాలా పెడితే బాగుంటుందనేసి ఇవైతే తెంపేస్తున్నాను. ఇప్పుడు నేతి బీరకాయ అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి పాలినేషన్ చేశానండి. పాలినేషన్ చేసిన మేతి బీరకాయ అనమాట. ఇంకొకటి బీరకాయ నేను అది పాలినేషన్ చేయలేదు, అది మాడిపోయింది. కంపల్సరీ పాలినేషన్ చేస్తే ఇలా అయితే వస్తాయండి కాయలు. పాలినేషన్ చేయకపోతే అవి ఎండిపోతూ ఉన్నాయి. ప్రకృతి ద్వారా పాలినేషన్ అయితే అవ్వట్లేదు. అవ్వనప్పుడు మనం హ్యాండ్ పాలినేషన్ అయితే చేయాలి. ఆల్రెడీ హ్యాండ్ పాలినేషన్ చేసిన వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఆల్రెడీ ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అయితే వాచ్ చేయండి. ఇప్పుడు వచ్చి గోరుచిక్కుడు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. గోరుచిక్కుడు కూడా చాలా రోజులు అయింది తెంపగా, ఇంకా అవి కొంచెం లావ్ అయిపోతున్నాయి, ఇంకా అందులో సీడ్స్ కూడా వచ్చేస్తున్నాయి అనేసి ఇంకా ఇవి కూడా అయితే తెంపేస్తున్నాను. ఇవి ఇక్కడ ఒక 2 చెట్లు ఒక్కటే టబ్బులో ఒక 4 అయితే ఉన్నాయండి. ఇలా 4 పెట్టుకుంటే మనకి మంచిగా అయితే ఈల్డ్ అయితే వస్తాయి, మంచిగా అయితే తీసుకోవచ్చు అనమాట కాయలు. ఇలా ఒక్కొక్క టబ్బులో మనము ఒక 3 are 4 అలా పెట్టుకుంటే మనకి ఫ్యామిలీకి సరిపోయేంత హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు.
చూడండి, మల్లెపూలు, దొండకాయ, గోరుచిక్కుడు, నేతి బీరకాయ అయితే వచ్చింది. చూడండి, అక్కడ ఉన్న మల్లె చెట్టుకి ఇంకా పువ్వులు తగ్గిపోయాయి. ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి కదా. ఈ మల్లె చెట్టుకు కూడా కొంచెం ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది. మల్లెపూలు కూడా చాలా వరకు అయితే వస్తుంది. ఒక చెట్టుకి అయిపోయే లోపు ఇంకొక చెట్టుకి అయితే పూలు రెడీగా అయితే వస్తున్నాయండి. ఇంకా ఈ చెట్టు కూడా కొన్ని దొండకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా చూస్తున్నాము. కానీ గోరుచిక్కుడు తెంపడం చాలా కష్టం అండి. అవి ఒక్కొక్కటి ఇలా పట్టుకొని తెంపాలి కదా, చాలా ఓపిక కూడా ఉండాలి. కానీ ఒక్కరితో తెంపలేము, ఒకసారి హ్యాండ్తో వీడియో తీసి ఒక హ్యాండ్తో అయితే తెంపలేము కాబట్టి కంపల్సరీ వీడియో తీయడానికి ఒక పర్సన్ ఉండాలి, తెంపడానికి ఇంకో పర్సన్ అయితే ఉండాలి అన్నమాట. ఇద్దరు ఉంటే ఇదైతే తెంపడానికి అయితే ఈజీగా వస్తుంది. మనం ఒక్కటి తెంపేలోపు ఇంకొక పక్కన ఒక చిన్న పిందెలాగా పూత ఉంటుంది, అది కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. గోరుచిక్కుడు, దొండకాయ, నేతి బీరకాయ ఫస్ట్ టైం అయితే హార్వెస్ట్ చేశాను. మల్లెపూలు ఇవన్నీ అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే చేసాము. ఇంకా ఈసారి ఇది నేతి బీరకాయ వండి చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్. బాయ్.